అందరికీ నమస్కారం. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకి దేశం మొత్తం ఈరోజు నివాళులర్పించుకుంటున్నది. రాయచోటి నియోజకవర్గము గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదేళ్ల నుంచి జ్యోతిరావు పూలే వర్ధంతి ఘనంగా నివాళులు అర్పించాం. ఆయనకు ఫుల్గా డెకరేషన్ చేసి పూల మాలలతో వైభవంగా ఆయనకు నివాళులు అర్పించేవాళ్ళం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మాదంతా కూడా బీసీల ప్రభుత్వం అని చెప్తుంది తప్ప బీసీ నాయకుడిని విగ్రహానికి బస్సు తగిలించిపోతే ఇంతవరకు కనీసం మరమ్మతులకు నోచుకొని ప్రభుత్వం ఇది. అంటే బీసీలను ఎంత మటుకు గౌరవిస్తున్నారో, బీసీలను ఏ విధంగా గౌరవిస్తానంటే ఇదే నిదర్శనము. ఇంత హీనంగా బీసీలను చూస్తున్నారంటే దానికి జ్యోతిరావు పూలే సాక్షిడా? ఈ కూటమి ప్రభుత్వంలో మాటలు తప్ప చేతల మనం ఏమాత్రము లేదు. ఈరోజు ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగమే నడుపుతున్నారు తప్ప ఎక్కడే కానీ సంక్షేమం కానీ పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఏమీ లేదు. ఏమన్నా మాట్లాడితే ఫేస్బుక్లో ఎవరు పెడుతున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలా, ఈ విధంగా ముందుకు పోతున్నారు తప్ప మహానుభావులు జ్యోతి అయితేనేమి అంబేద్కర్ గారి విగ్రహం వెనక పక్క కూడా ఆయన కూడా బండలన్నీ స్టాచ్యూ అంతా ఊడిపోయింది. ఆయన పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే ఆయన మహనీయుడి విగ్రహాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆ అపురూపంగా వాళ్ళందరినీ మనం చూడాలా, వాళ్ళ దేశానికి ఆదర్శంగా వాళ్ళు మనం అందరం తీసుకోవాలా, వాళ్ళ ఆదర్శంగా మనం బతకాలని చెప్పేసి ఆ రోజు ఆ అబ్దుల్ కలాం గారు అయితేనేమి, జ్యోతిరావు పూలే అయితేనేమి, మహాత్మా గాంధీ అయితేనేమి, అంబేద్కర్ అయితే అయితేనేమి వీళ్ళందరినీ కూడా స్టాచ్యూలు పెట్టడం అభివృద్ధి జరిగింది. కానీ ఈ బుద్ధి వాళ్ళను అవహేళన చేస్తూ వాళ్ళు వాళ్ళని పట్టించుకునే పాపాన పోలేదు. కనీసం పూలే అభివృద్ధి కూడా మామూలు ప్రభుత్వం వాళ్ళు జరపాల్సిన ఈ వర్ధంతిని కనీసం ప్రభుత్వం అయితేనేమి, పాలకులు అయితేనేమి, తెలుగు బీసీల ఓట్లతో దండుకొని బీసీల ఓట్లతో గద్దెనెక్కిన తెలుగుదేశం నాయకులు అయితే పట్టించుకున్న పాపాన పోలేదు. దానికి ఇదే ఉదర్శ ఉదాహరణ జ్యోతిరావు పూలే ఆయన దానికి సాక్షి. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం కళ్ళు తెరిచి బీసీలను మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, కనీసం దేశ నాయకులన్నా గౌరవించడం బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి దేశానికి ఆదర్శమైనటువంటి నాయకులను ఈ మరమ్మతులు చేసి వీళ్ళందరినీ కూడా దేశానికి ఆదర్శంగా చూపాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనమందరం కూడా ఏ విధంగా అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలని నడుస్తున్నామో వాళ్ళందరూ కూడా గౌరవించి ఇవన్నీ కూడా మరమ్మతులు చేసి తిరిగి వాళ్ళ వైభవాన్ని చూపించాలి రాయచోట్లని మేము మేము సభాముఖంగా కోరుకుంటున్నాం.